Hey guys, welcome back to our channel. ఈ వీడియో దేనికోసమో ఆల్రెడీ మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. సో కేరళలో ఆంధ్ర స్టైల్లో పెళ్లి చేద్దామని చెప్పి స్టార్ట్ అయ్యాను వైజాగ్ నుండి. తీరా చూస్తే టికెట్ కన్ఫర్మ్ అవ్వలేదు. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఇదిగో ఇక్కడ ఒక బ్లూ షర్ట్ వేసుకున్నాడు కదా, దానవీర శూరకర్ణ. నిజంగా వీళ్ళ హెల్ప్ లేకపోతే ఈ జర్నీ ఎలా అయ్యేదో తలుచుకుంటేనే భయం వేస్తుంది. అందుకే ఈ వీడియోలో వీళ్ళకి నేను thanks చెప్పాలనుకుంటున్నాను. Thank you so much Anandu. ఇంకా వీడియో విషయంకి వస్తే దీపు మ్యారేజ్ రీసెంట్గా అయింది. నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. తన మ్యారేజ్ టైంలో నేను మలేషియాలో ఉండే, సో తన మ్యారేజ్ అటెండ్ అవ్వడం అవ్వలేదు. అందుకోసమే తన హస్బెండ్ అనురూప్తో కలిసి తనకి ఒక చిన్న సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి ఆంధ్ర నుండి దానికి చెప్పకుండా కేరళకు వచ్చాను. అండ్ ఆ సర్ప్రైజ్ ఏంటంటే మన ఆంధ్ర స్టైల్లో తన పెళ్ళిని మళ్ళీ రీక్రియేట్ చేయడం. Because దీపుకి ఆంధ్ర మ్యారేజెస్ అంటే చాలా ఇష్టం. మేము మాట్లాడుకుంటున్నప్పుడు తన పెళ్లి పనుల గురించి తను చెప్పిన ఒక విషయం అన్నమాట ఇది. సో దానికోసమే తనకి ఇలాంటి ఒక సర్ప్రైజ్ ఇస్తే తనకి లైఫ్ లాంగ్ గుర్తుంటుందని చెప్పి దానికి చెప్పకుండా ఆంధ్ర నుండి కేరళ వరకు వచ్చేసాను. ఫస్ట్ దీపు వాళ్ళ మదర్ దగ్గరకు వచ్చాను. సో ఇక్కడ ఆంటీతో డిస్కస్ చేసిన తర్వాత then నేను దీపు దగ్గరికి స్టార్ట్ అవ్వడం జరిగిందనమాట. సో అది ఎలా రియాక్ట్ అవుతుందో, అసలు మేము అనుకున్న ఈ రిక్రియేషన్ మ్యారేజ్ ఎలా జరుగుతుందో ఏమీ తెలియదు. మీరు కూడా నాతో పాటు వచ్చి చూసేయండి. దానికి సర్ప్రైజ్ ఇచ్చినప్పుడు అది ఎలా ఫీల్ అయింది అండ్ అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో వస్తాయి. మాకు కుదిరినంత, నాకు తోచినంత సరదాగా మేము ఈ పెళ్ళిని చేయడం జరిగింది. సో ఇందులో నేను ఏదైనా మిస్టేక్స్ చేస్తే I'm really sorry. నేను నిజంగా తనకి ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేద్దాం, ఒక మెమరీ ఇద్దామని చెప్పి ఈ మ్యారేజ్ చేయడం జరిగింది. పంతులు లేరు, ఎవ్వరూ లేరు. నాకు తెలిసినంత వరకు, నాకు గుర్తున్నంత వరకు, కుదిరినంత వరకు ప్రాసెస్ని అంతా రీక్రియేట్ చేసాము. ఇదిగో దీపు వాళ్ళ ఇంటికి వచ్చేసాం. రండి మీరు కూడా నాతో పాటు ఏం జరిగిందో ఇక్కడి నుంచి వీడియోలో చూద్దరు కానీ, ఓకేనా? పదండి వెళ్దాం. Good morning. బేసిక్గా మన ఊర్లో మ్యారేజెస్ అంటే పెద్దవాళ్ళు ఉంటారు, పంతులు ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు. సో అదే ప్రాసెస్ ఇక్కడ నేను రీక్రియేట్ చేయడం అంటే ఏమైనా మిస్ అవుతానేమో అని చెప్పి ప్రతిదీ బుక్లో అయితే రాసుకున్నాను. బుక్ ఎక్కడో పెట్టా, రాసా. సో చూడాలి ఎలా అవుతుంది.
ఇక్కడ అందరికీ కొత్త కదా, అండ్ వాళ్ళు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. నేను అందరి ఇంటికి వెళ్ళాము, పిలిచాము, రిలేటివ్స్ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి మరి పిలిచాము, ఇలా ఫంక్షన్ ఉంది ఆంధ్ర మ్యారేజ్ అంటే. వాళ్ళేమో మలయాళంలో మాట్లాడుకునేవారు, నాకేం అర్థమయ్యేది కదా, అలా సైలెంట్గా చూసేదాన్ని. సో ప్రతి ఒక్కరు కూడా ఓకే welcome అని చెప్పేసి మంచిగా రెస్పాండ్ అయ్యారు. చూడాలి ఎంతమంది వస్తారో, తక్కువ మందినే పిలిచాం, ఎంతమంది వస్తారో అసలు ఎలా జరుగుతుందో. ఈవెంట్కి వర్క్ స్టార్ట్ అవుతున్నాయి, ఆఫ్టర్నూన్ ఈవెంట్ స్టార్ట్ అవుతుంది. మీన్ వెల్ డెకరేషన్స్ అవన్నీ చేయాలి. సో నైట్ ఏమో ఇలా కోకోనట్కి డెకరేషన్ చేస్తాం కదా, అలాగా దీనికి పెయింట్ చేసి పెట్టాము. ఇప్పుడు అది డెకరేట్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రెడీ అయిపోయి ఇంకా చిన్న చిన్న షాపింగ్ ఉందన్నమాట, లైక్ ఫ్లవర్స్ తీసుకురావడం డెకరేషన్కి, ఇంకా ఫ్రూట్స్ అలా తీసుకొచ్చిన తర్వాత మధ్యాహ్నానికి అన్నీ రెడీ చేసుకున్నాక ఎంగేజ్మెంట్తో స్టార్ట్ అవుతుంది. సో మీరు కూడా మాతో పాటు ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయండి. పదండి వెళ్దాం. ఇలా ఈ ఈవెంట్ ఈ కొబ్బరికాయ డెకరేషన్తో స్టార్ట్ అయింది. మా చెల్లి పెళ్ళికి కూడా నేను ఇలా కూర్చొని కోకోనట్ని డెకరేట్ చేయలేదు. అది ఈ వీడియో చూసిందంటే ఖచ్చితంగా ఏదో ఒకటి అంటుంది. రియలీ సారీ లత, అప్పుడు ఉండే టెన్షన్స్ వేరు, అందుకే నాకు కుదరలేదు. సో ఇంకా వీడియోలోకి వస్తే కోకోనట్ డెకరేషన్ అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అండ్ నేను కలిసి డెకరేషన్ అంతా సెట్ చేస్తున్నాము. సో అంటే రీక్రియేషన్ మ్యారేజ్ కదా, సో తప్పలేదు, మేమే చేసుకోవాల్సి వచ్చింది పనులన్నీ. I mean వాళ్ళు కలిసి నాతో పని చేయాల్సి వచ్చింది, తప్పలేదు. సో ఇలా మేము డెకరేషన్ అంతా కంప్లీట్ చేసేసాం. అంటే ఇంకా చేయలేదు, వెయిట్ చేయండి మీరు కూడా. వావ్, డెకరేషన్ చాలా బాగా చేసాం కదా. అయినా అంతే మరి, టాలెంటెడ్ పర్సన్స్ చేస్తే అట్లానే ఉంటుంది. సో ఈ మ్యూజిక్, ఈ డెకరేషన్, ఈ ఫ్లవర్స్, ఈ పనులు, ఈ గందరగోళం అంతా చూస్తే నిజంగా పెళ్ళి జరుగుతున్న ఫీలింగ్స్, వైబ్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ వాళ్ళకి ఈ ప్రాసెస్ అంతా కొత్త కాబట్టి ప్రతిదీ నేనే చెప్పాల్సి వచ్చేది. అండ్ యా, ప్రతి ఒక్కరు ఈవెన్ పెద్దవాళ్ళు కూడా ఏంది ఇది చిన్నపిల్లల ఆటలాగా అని ఏమీ చెప్పకుండా మాకు చాలా మంచిగా సపోర్ట్ చేసి అండ్ నేను అడిగిన ప్రతిదీ తెచ్చి చాలా హెల్ప్ చేసి ఈ ఈవెంట్ని ఇంకా చాలా బ్యూటిఫుల్గా టర్న్ చేశారు.
మన ఊరిలో ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి పేరెంటాలని పిలిచినా, వ్రతాలు చేసుకున్నా ఖచ్చితంగా కాళ్ళకి పసుపు రాయడం అనేది కామన్ థింగ్. కానీ వీళ్ళు ఇక్కడ చాలా వింతగా చూసారు, ఇదేంటి ఎందుకు రాస్తున్నారు అని చెప్పి. కానీ మన side it's quite common thing కదా. నేను యాక్చువల్లీ నా నోట్బుక్లో ఇది రాయలేదు, సడన్గా గుర్తొచ్చి అవును మనం ఇలా చేస్తాం కదా అని వెంటనే పసుపు అది కలిపేసి ఇక్కడున్న పెళ్ళి అయిన వాళ్ళందరికీ కాళ్ళకి పసుపు రాశాను. కళాకారులం కదా, ఆ మాత్రం హైప్ చేసుకోకపోతే ఎలా, అంతే కదా. నిజం చెప్పండి, మీరు కూడా సడన్గా అది ఊడిపోవడం చూసి బాధపడ్డారు కదా, నాకు తెలుసు. అందుకే ఈ క్లిప్ మిస్ చేయకుండా యాడ్ చేశాను, మీరు ఎలా ఫీల్ అవుతారో అని. చాలా బాధ అనిపించింది తెలుసా, ముగ్గురం కలిసి అంత కష్టపడి చేసిన తర్వాత అది ఊడిపోతే. బట్ ఎట్ లాస్ట్ మళ్ళీ అనురూప్ కష్టపడి దాన్ని ఫిక్స్ చేశాడు అనుకోండి. అంత కష్టపడి చేసిన తర్వాత అది పాడైపోతే ఎంత బాధ అనిపిస్తుందో కదా. సో ఇప్పుడు తాంబూలాలు మార్చుకుంటారనమాట. బేసిక్గా దీపుకు తెలీదు, వాళ్ళ ఎంగేజ్మెంట్ పాత రింగ్సే తీసి మళ్ళీ పెట్టి మార్పిస్తామని అనుకుంది. రాత్రి నుండి అది ఎక్కడ చూసిస్తుందో అని దాచి దాచి ఉంచాను. నేను వాళ్ళ కోసం సిల్వర్ రింగ్స్ కూడా తీసుకొచ్చాను అనమాట. సో తను నిజంగా చూసి షాక్ అయింది అండ్ తనకి రింగ్ చాలా నచ్చింది. అంటే I felt really happy. తన ఎక్సైట్మెంట్ మీరు కూడా చూడండి. చూసారు కదా, నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు వీళ్ళు తాంబూలాలు ఇచ్చుకుంటున్నారనమాట. బేసిక్గా నాకు కూడా ఇంతగా తెలీదు, ఏదో నాకు తెలిసినంత వరకు వాళ్ళకి నేను ఏవో డైరెక్షన్స్ ఇస్తున్నాను, వాళ్ళు నేను చెప్పిందల్లా చేస్తూ ఉన్నారు. బాగుంది కదా ఇలా అందరిని ఒక ఫ్రేమ్లో చూస్తుంటే. ఇవే నేను తెచ్చిన సిల్వర్ రింగ్స్.
നാണം കേറി കാണൂല, വേർപ്പ്.
ఫస్ట్ టైం ఎంగేజ్మెంట్ అయినట్టు చక్కగా సిగ్గుపడుతుంది కదా, సో క్యూట్. ఇలా ఈ ఎంగేజ్మెంట్ సెరమనీ కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా హల్దీ ఉంది, మెహందీ ఉంది, మ్యారేజ్ ఉంది అండ్ సంగీత్ కూడా ఉంది. చూద్దాం నెక్స్ట్ పార్ట్లో. మీరు వీడియో చివరి వరకు చూసారా లేదంటే లాస్ట్కి స్కిప్ చేశారా? అస్సలు స్కిప్ చేయొద్దు, because Kerala వాళ్ళు మన స్టైల్లో ఎలా పెళ్లి చేసుకున్నారు మనం చూడకపోతే ఎలా చెప్పండి. అండ్ that ఒక ఆంధ్ర పిల్ల వెళ్ళి చేసింది అంటే you should appreciate, right? Thank you so much for watching. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.